ఈ రోజు జరిగినటువంటి ప్రజాశాంతి పార్టీ యూట్యూబర్స్ సమావేశంలో బాబు మోహన్ మాట్లాడుతూ కేఏ పాల్ ప్రపంచ శాంతి దూతని, దేవుడు పంపించిన వ్యక్తి అని, తన వల్ల మాత్రమే ఇప్పుడున్న ప్రస్తుత సమాజం బాగుపడుతుందని, కొన్ని లక్షల కోట్లు అప్పులు తీర్చాలి అంటే ప్రస్తుతం ఉన్న పార్టీలు ఏవైనాను మరలా అప్పు చేసి మరలా జనాల మీదనే ఆ భారాన్ని మోపుతారని, ఏ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రజలు నష్టపోతారని డాక్టర్ కేఏ పాల్ గారిని విశాఖపట్నం నుంచి గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఖచ్చితంగా ఆయన నిధులు సేకరించి మన అప్పులను తీరుస్తాడు, ప్రతి ఒక్కరికి కూడా సమాధానంగా నిలబడతాడు, మన భవిష్యత్తులోని మారుస్తాడు. అదేవిధంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం ఎక్కడైనా ఇంకెక్కడైనా మీకు అందిస్తారని వాగ్దానం చేస్తారు. ఈ కార్యక్రమంలో ప్రజాశాంతి పార్టీ నాయకులు, పెద్దలు, వందలాది సినిమాల్లో యాక్ట్ చేసి ప్రజల మన్నన పొందినటువంటి కమెడియన్ నటుడు బాబు మోహన్ మరియు national sports person Jilakarra Ravi, national coordinator M Babuji, Yesupadam, district coordinators M Haso, Hanok, Mahesh, Subhakar, M Lalitha Bhavani, Raju, Swathi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎవరైనా పోటీ చేసిన క్యాండిడేట్ కావచ్చు, ఆ క్యాండిడేట్ పోటీ చేసిన వాళ్ళ పార్టీకి కావచ్చు. కనుక మీ సహకారం ఎంత మాకు అందిస్తే మాకంత విజయానికి మేము దూసుకెళ్తాం. ఇవాళ రేపు ఒకతను బర్రెల దగ్గర పేడ తీస్తున్నాడు. నేను మా దగ్గర సుభాష్ రెడ్డి అని పెద్ద లీడర్, ఆయన ఆయనకు రెండు వందల ఎకరాల రైతు ఆయన. నేను మాట్లాడుతున్నా, అది కాదు అన్నా అని నాకు చెప్తున్నాడు. ఏ తమ్ముడు అది కాదు సుబ్బు అని మాట్లాడుతున్నాను. ట్రింగ్ ట్రింగ్ అని పేర్లు మోగింది ఫోను. ఫోను ఈ పశువుల అది అది ఏమంటారు, అది గొడ్డు పెట్టేసి ఇది ఏమంటారు, అది
దొడ్డి.
తొడ్డి. ఇందులో సెల్ మోగుతుంది ఏంటి అన్నట్టు చూసిన, చూస్తే పేడకళ్ళు తీసినోడు అటు వంగే ఉన్నాడు. ఈ జేబులోంచి సెల్ ఫోన్ తీసి ఇట్టని హలో అని మాట్లాడుతున్నాడు. వారిని అక్కడ దాకా పోయింది సెల్ ఫోన్ అనుకున్నా. మామూలుగా నాట్లేసేటోళ్ళు కూడా టీవీలో ఏమొస్తున్నాయి, ఏం న్యూస్లు వస్తున్నాయి కూడా వాట్సాప్లు చూసుకుంటున్నారు. అంటే అంత దూరం వెళ్ళిపోయింది వీటి ప్రాముఖ్యత. అందుకని ఇక ఎలక్షన్స్కి అయితే ప్రాణవాయువుతో సమానం, ఆక్సిజన్తో సమానమైంది. కనుక నేను ఇప్పుడు మిమ్మల్ని వ్యూవర్స్ ఎంతమంది అని అడిగి తెలుసుకున్నది ఎందుకంటే నేను పాల్ గారికి చెప్పడానికి ఇంత ఛానల్స్ వచ్చినాయి, ఈ ఛానల్కి ఇంత ఇంతమంది అని వారు కూడా తెలియాలి కనుక నేను ఇప్పుడు వాట్సాప్ చేసి చెప్పాలి, అందుకని తీసుకున్నాను. ఇకపోతే మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మంచి చెడు తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు.
చెడ్డోడెవడో తెలుసు, మంచోడెవడో తెలుసు, పనోడెవడో తెలుసు, పని దొంగ తెలుసు. కనుక కాస్త పనిమంతుణ్ణి కొద్దిగా ఎంకరేజ్ చేస్తే పావల చేసేటోడు రూపాయి పావల పని చేస్తాడు. డిస్కరేజ్ చేస్తే ఏ వద్దులేరని ఒక మంచి సేవకుడు ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాడు వెనక్కి వెళ్ళిపోతాడు. చెడ్డోడే ముందుకవుతాడు. ఇక డబ్బు, ఇది ఎన్ని రకాల ప్రలోభాలకైనా గురి చేస్తుంది డబ్బు మందు. కానీ డబ్బు మందు కాదు మన ఎమ్మట ఎప్పుడు ఉండేది. ఆ ఎలక్షన్ పదిహేను రోజులే. ఇప్పుడు నేను మునుగోడు ఎలక్షన్లో చూసినా ఎవరిని చూసినా ఇట్టనే ఉన్నారు. ఏమో అందరు ఇట్లా నిద్రపోతున్నారంటే నిద్రపోతు కాదు, ఫుల్ మైకంలో ఉన్నారు ఆ పదిహేను రోజులు. పదహారో రోజు ఓడిపోయాల మందు. మందు లేకుంటే మందులు ఒకసారి ఎడిక్ట్ అయిపోతే, మందు లేకపోతే కాళ్ళు చేతులు పనిచేయ, వాడికి ఊపిరి కూడా ఆడదు. ఏం చేస్తాడు అప్పుడు? ఏం దొరికితే అది తాగుతాడు, నాలుగు రోజుల్లో చచ్చిపోతాడు. సమ్మక్క సారక్క దగ్గర ఆ కుటుంబ సభ్యులు అక్కడ పనిచేస్తారు, సెక్యూరిటీ దగ్గర నుంచి వాళ్ళే చూసుకోవాలి, ఇంకొకరిని చూడలేరు, రానియరు. కానీ ఆ జాతర జరిగినన్ని రోజులు తాగుతూనే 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 ఉంటారట. మూడు నెలల లోపల చచ్చిపోతారట.
మీ అందరితో మాట్లాడతామని చెప్పారు. Number one. Number two, sir చెప్పిన దానికి నేను కూడా నేను కూడా కొంచెం యాడ్ చేస్తాను. ఎందుకంటే మొదటిది, నేను పాల్గారితో ఇంచుమించు నా జీవితం అంతా కలిసి ప్రయాణం చేశాను. ఆయన వ్యక్తిత్వం గురించి నాకు బాగా తెలుసు. ఆయన ప్రజలకి ఉపకారం చేసే మనిషే కానీ ఏ పరిస్థితుల్లోనూ అపకారం చేసేటువంటి వారు కారు.
ఏమన్నా మిస్ అయిందా? చెప్పండి, చాలుగా.
అసలు ఆయన పుట్టుకే పరోపకారార్థం పుట్టినటువంటి వ్యక్తి. అయితే అనేక కారణాలను బట్టి మన దేశంలో ఏదో ఒకటి చేయాలి అనే అభిప్రాయంతో వారు ఇప్పుడు పాలిటిక్స్కి వచ్చారు. చాలా దేశాలు వెళ్ళినాం, చాలా దేశాల అధినేతలు వాళ్ళ భూములు ఇచ్చి మాకు ఇక్కడ చేయండి సార్ అని కోరారు. ప్రెసిడెంట్లు, ఇథియోపియన్ ప్రెసిడెంట్ కానివ్వండి, ఇరాన్ ప్రెసిడెంట్ కానివ్వండి, అలా పెట్టుకుని చాలా శాంతాడంత ప్రెసిడెంట్లు ఆయనకు తెలుసు. వాళ్ళందరూ కూడా మా దేశంలో చేయండి అన్నారు. కొన్ని దేశాల్లో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన దేశంలో కూడా చేయడానికి కలిగిన పరిస్థితులు ఏంటంటే, మన దేశంలో ఒక ఘోరమైన పరిస్థితి ఉంది. ఏంటి ఆ ఘోరమైన పరిస్థితి అంటే, ప్రజలు ధనవంతులై రాజులు బీదలుగా ఉండిన కొంతమంది చరిత్రలు మనం ఎరుగుదాం.
ప్రజలు బాహు బహుహీనంగా జీవిస్తూ రాజులు బహున్నతమైనటువంటి శిఖరాలు, వంపుడుగత్తెలతో విభిన్నమైన ప్రదేశాల్లో జీవించిన రాజుల చరిత్రలు మనం చూసాం. ఈవేళ ముఖ్యంగా మన రాష్ట్రము ఏలుతున్న వారేమో కోట్ల కోట్లకు అధిపతులు, ప్రజలేమో దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. చదువుకున్న వాళ్ళందరూ కూడాను బ్రతకలేక, ఉద్యోగాలు లేక, జీవనోపాధి లేక పక్క రాష్ట్రాలకు తొలగిపోతున్నారు. నెంబర్ టూ, ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకు నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఏ అవకాశాలు లేక నలుగురులో ముగ్గురు ఇతర దేశాలకు పోయారు. ఇంచుమించుగా యావరేజ్గా తీసుకుంటే ఎంతో అంతో అవకాశం ఉన్న ప్రతి ఒక్కడు, ప్రతి యవనుడు కూడా దేశం వదిలిపోవడానికే చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు. మరి అదే సమయంలో రాజకీయ నాయకులను చూడండి, ఒక్కొక్కడు ఒక ఎంపీ సీటుకి వంద కోట్లు డొనేషన్ ఇస్తున్నారు, వంద కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేస్తున్నారు. ఎలా వచ్చింది?